Hyderabad meerpetలో అదృశ్యమైన బాలుడి మిస్టరీ వీడింది. కనిపించకుండా పోయిన బాలుడు క్షేమంగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. బాలుడిని తిరుపతిలో పోలీసులు గుర్తించారు. బాలుడి ఆచూకీ తెలియడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన తిరుపతి బయలుదేరి వెళ్లారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా బాలుడి ఆచూకీ లభ్యమైంది. ఈ నెల 4న సాయంత్రం నుంచి బాలుడు కనిపించకుండా పోయాడు. అయితే ట్యూషన్కి వెళ్లిన 8వ తరగతి చదువుతున్న 13 ఏళ్ల బాలుడు మహిధర్ రెడ్డి ఇంటికి తిరిగి రాలేదు.
డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే 1000 రూపాయల దాకా.
ఓకే. ఎక్కడిది?
ఎక్కడిది నాన్న డబ్బులు? ఎక్కడిది?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎంతసేపట్లో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున 10 గంటలకు పోతే 4, 5 అయింది.
బాగా జరిగిందా దర్శనం?
దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న, ఆ అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి.
హ్మ్.
ఉమ్.
అంతే.
కాదు, ఇంట్లో చెప్పకుండా ట్యూషన్ నుంచి ఎందుకు బయటకొచ్చేసావు? ఆ! ఇంటికాడ నుంచి చెప్పకుండా ట్యూషన్‌కి వెళ్ళకుండానే వచ్చేసావా?
ట్యూషన్ పోలేదు, ట్యూషన్ నుంచి వచ్చావా? ట్యూషన్ వెళ్తా?
ట్యూషన్ పోలే.
ఆ!
ఆ, ఇట్లా మామూలుగా వచ్చేసావు స్కూల్ నుంచి అంతేనా?
హ్మ్.
ఉమ్?
సండే ఆ రోజు.
మరి ఇంట్లో వాళ్ళు బాధపడతారన్న ఆలోచన ఏం లేదా నీకు?
సండేనా? ఓకే.
సమీపంలోని సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలించగా ఓ టూ వీలర్ మీద వెళ్తున్నట్లు దృశ్యాలు నమోదయ్యాయి. అనంతరం మలక్పేట్ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి తిరుపతి వెళ్లినట్లు గుర్తించారు. బాలుడి ఆచూకీ కోసం పోలీసులు 4 బృందాలతో విస్తృతంగా గాలింపు చేపట్టారు. తిరుపతిలో బాలుడి ఆచూకీ లభ్యమవడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు.
సార్, మా బాబు ఆదివారం రోజు ట్యూషన్ కని వెళ్ళి ఇంట్లో నుంచి తప్పిపోయినాడు. నిన్న ఆదివారం రోజు నుంచి ఇవాళ మార్నింగ్ తెలిసింది మాకు బాబు తిరుపతిలో క్షేమంగా ఉన్నాడని. వేరే వాళ్ళు ఫోన్.